మిగిలినన్ని కరెక్టే కానీ మీరు చెప్పింది ఈ రాచరిక పోకడన్నారు మన ఈయన కేసీఆర్ గారు. కేసీఆర్ గారు లాగానే chandrababu నాయుడు గారు ఉన్న 5 ఏళ్ళు అట్టగే బిహేవ్ చేశారు. ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు అట్టగే బిహేవ్.
అధికార కేంద్రీకరణ వేరు, రాచరిక పోకడ వేరు, రెండు తేడా.
ఒకటంటే వాళ్ళు ఎవరికి కలవకపోవటం, నేను
అంటే మిగతా మామూలు రాజకీయంలో ఏంటంటే chandrababu నాయుడు గారు కానీ, నరేంద్ర మోదీ గారు కానీ, లేకపోతే మన స్టాలిన్ గారు కానీ, లేకపోతే మరో ముఖ్యమంత్రి కానీ, సిద్ధరామయ్య గారు కానీ, జనరల్గా ఎమ్మెల్యేలకి, ప్రజలకి, మిగతా వాళ్ళకి కాస్త అందుబాటులో ఉండటము అది సహజంగా జరుగుతుంది.
అందుబాటులో లేరనే కదా. ఇప్పుడు chandrababu నాయుడు గారు కూడా ఆ 5 ఏళ్ళు అందుబాటులో లేరు, మంత్రులకు కూడా అందుబాటులో లేరు అనేది
అంటే అవసరమైనంత లేకపోవచ్చు. ఇప్పుడు తెలంగాణలో జరిగింది
తెలంగాణ ఇంకొంచెం ఎక్కువ జరిగింది. అసలు మొత్తమే రాకుండా
మీరు ఎవరినైనా అడగండి, అహంకారం సార్. ఇప్పుడు పరిపాలన ఎట్లా ఉందంటే పెద్ద మాట్లాడట్లే ఎవరు. కొన్ని వర్గాలు సరే మాకు ఉద్యోగాలు రాలేదని ఇందాక మనం అనుకున్న చర్చ ప్రకారం ఉండొచ్చు, కానీ పరిపాలన గురించి మాట్లాడు అహంకారం సార్, అహంకారం సార్, దొరలా ఉన్నారు సార్ అని చెప్పని.
దొరలు కాబట్టి దొరలు అన్నారు. ఆయన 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 ఉన్నప్పుడు ఆయన్ని లోకేష్ గారిని కలవండి అనేవాడట, అన్నారట. ఈయన సజ్జల గారిని కలవండి అంటున్నారు. అంటే ఎవళ్ళకి వాళ్ళు అసలు ఏం వాళ్ళు మనం ఎలక్ట్ చేసుకున్నాక మన ఎందుకు కలవరు?
అంటే అసలు మౌలికమైన సమస్య ఏంటంటే డీపర్ ఇష్యూ, మనం అధికారం మొత్తాన్ని దేశంలో కేంద్రీకరించాడు. ఇద్దరు మనుషులు ముఖ్యం, ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్. మిగతా వాళ్ళందరూ నిర్వీర్యం చేసి పడేసాం. మంత్రులకి అధికారం లేదు, నిరర్ధకులను చేసాం, స్థానిక ప్రభుత్వాలు నాశనం చేసాం. కాలక్రమేణా మన ప్రజాస్వామ్యాన్ని, దేశాన్ని అది ధ్వంసం చేస్తుంది.
చేస్తుంది. అది అదే
నాకేం అనుమానం లేదు దానిలో. కానీ నేను ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడలేదంటే అది అన్ని పార్టీలు చేస్తున్నాయి కాబట్టి ఒక పార్టీకి ప్రత్యేకంగా ఆపాదించడం.
పాపం ఎవరిని ఒకళ్ళని.
ఎన్నికల్లో ఓటమికి అది కారణంగా నేను చెప్పట్లే అంతే. అదర్వైజ్ ఇప్పుడు మోదీ గారు రేపు పొద్దున మళ్ళీ అధికారంలోకి వస్తే నా దృష్టిలో 4 కీలకమైన అంశాలు ఉన్నాయి దేశంలో. ఇప్పుడు చేస్తున్నంత మంచి కొనసాగించాలి. కానీ ఈ చిన్న పట్టణాలు వచ్చి గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు దూర ప్రాంతాలకు పొట్ట చేతులను వలస పెట్టే అవసరం లేకుండా, ఇప్పుడు కోవిడ్ టైంలో మీకు గుర్తుందా, లాక్డౌన్ అప్పుడు ఎన్ని లక్షల మంది ఎన్ని వేదనలకు గురయ్యారు. నిజంగా మనం మానవత్వం ఉన్న సమాజం అయితే మనంతా స్పందించాలి కదా, రేపొద్దున అలాంటి పరిస్థితి రాకుండా కాపాడుకోవాలి కదా. కాబట్టి చిన్న పట్టణాలకి తక్కువ నైపుణ్యంతో ఉన్న వాళ్ళు అక్కడికక్కడ ఉపాధి కల్పన ఏర్పాటు చేయడం ఒకటి, విద్యని బాగు చేసి ఉన్న ఖర్చుతోనే ఖర్చు పెంచకుండా కొంచెం రీజనబుల్ అవుట్కమ్స్ తీసుకొచ్చి స్కిల్స్ పెంచడం ఒకటి, హెల్త్ కేర్ని పెద్ద ఖర్చు లేకుండా ఇంప్రూవ్ చేయడం ఒకటి. కనీసం మీరు చట్టబద్ధ పాలన మీరు తీసుకురాలేరు ఒక రోజున, కానీ కనీసం కాంట్రాక్ట్ ఎన్ఫోర్స్మెంట్ కానీ, ప్రాపర్టీ రైట్స్ కానీ, తగాదాల పరిష్కారం కానీ వేగంగా జరిగే ఏర్పాటు చేయడం, ఈ నాలుగు జరగకపోయినట్టయితే మీకు ఆర్థిక వ్యవస్థ నడవదు. ఈ ప్రగతి కూడా కొంతకాలం వచ్చాక ఆగిపోతుంది. ఇది మనం ఇప్పుడు మంచి పని చేస్తున్నారు, నేను అంగీకరిస్తున్నాను, కానీ దాంతో ఆగిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం బాగుంది, ఎందుకంటే అవతల వాళ్ళు మరీ అర్భకులు కాబట్టి, వాళ్ళకి ఒక ముందు చూపు లేదు కాబట్టి, దేశం గురించి అవగాహన లేదు కాబట్టి ప్రజలు వాళ్ళని ఆశీర్వదించవచ్చు. కానీ కొంతకాలం పోయాక ఈ ఆశ నెరవేరినప్పుడు యువతలో కానీ మిగతా వర్గాల్లో అనుకూలం జరగకపోయినప్పుడు ఆ కసంత మీ మీద పడుతుంది.
మీరు ఇందాక నుంచి మాట్లాడుతున్నప్పుడల్లా ప్రతిసారి you're talking about skilled labour అని కూడా మాట్లాడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ప్లంబర్లు, మేసన్స్ ఇటువంటి. ఇవాళ కన్స్ట్రక్షన్ లేబర్ కానీ, హోటల్ మెయింటెనెన్స్ స్టాఫ్ కానీ, సెక్యూరిటీ స్టాఫ్ కానీ, హౌస్ సెక్యూరిటీ స్టాఫ్ కానీ, ఇట్లా టూరిజంలో ఉన్నవాళ్ళు కానీ వీళ్ళందరూ అందరూ నార్త్ ఇండియా నుంచే ఉంటున్నారు.
అంతా ఇతర ప్రాంతాల నుంచి, బీహార్ నుంచో, ఒరిస్సా నుంచో, అస్సాం నుంచో.
మొత్తం సౌత్ ఇండియా మొత్తంలో, not only ఇక్కడ హైదరాబాదే కాదు, సౌత్ ఇండియా మొత్తంలో వాళ్ళే ఉంటున్నారు, ఎక్సెప్ట్ కేరళ. కేరళలో కూడా ఉన్నారు, తక్కువ ఉన్నారు. సో వీళ్ళు అసలు మన దగ్గర ఏమయ్యారు? మన దగ్గర ఇంతకుముందు ఇక్కడి నుంచి పాలమూరు నుంచి అక్కడికి వెళ్ళేవారు, లేకపోతే ఒంగోలు నుంచి ఇక్కడికి వచ్చేవారు మేస్త్రులు. ఇక్కడిక్కడ మన వాళ్ళు దొరికేవాళ్ళు. ఇప్పుడు మన వాళ్ళు దొరకట్లేదు, వీళ్ళే పనే చేయట్లేదు.
మంచి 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 ప్రశ్న. దీనిలో రెండు ఉన్నాయి, ఒకటి పాజిటివ్, ఇంకోటి నెగిటివ్. పాజిటివ్ ఏంటంటే జనాభా పెరుగుదల మన రాష్ట్రాల్లో కొంచెం తగ్గడం మొదలెట్టింది ముందు నుంచే. కాబట్టి పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థతో పాటు పోలిస్తే పనిచేసే వాళ్ళ సంఖ్య ఇక్కడ అంత ఎక్కువగా లేదు. కాబట్టి ఆ మేరకు వలస ఇతర దేశం ఇతర ప్రాంతాల వలస రావటం చాలా అవసరం. ఆ వలస రాకపోయినట్టయితే, ఇమిగ్రెంట్ లేబర్ లేకపోయినట్టయితే ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. అక్కడ నష్టపోతాం, ఇక్కడ నష్టపోతాం. అది పాజిటివ్. నెగిటివ్ ఏంటంటే ఇక్కడ ఉపాధి అవసరం ఉన్నా కూడా, ఇక్కడ నిరుద్యోగం ఉన్నా కూడా రెండు రకాల కారణాల వల్ల వీళ్ళు సిద్ధంగా లేరు. ఒకటి, ఉద్యోగం అంటే గవర్నమెంట్ నెల జీతం ఇచ్చి పని లేకుండా నన్ను పోషిస్తుందన్న భావనను బాగా పెంచేశారు. దాంతోపాటు మనకి మన దేశంలో ఈ కులతత్వం బాగా జీర్ణించకపోయిన సమాజం కాబట్టి మనకి ఒక సామెత చెప్తారు తెలుగులో, పూల ముంచట కట్టెలమ్మలామని చెప్పాను. కొన్ని పనులు చాలా అవమానకరం అన్న భావన మన సమాజంలో బలంగా ఉంది. ఇతర దేశాల్లో అది లేదు. పాశ్చాత్య దేశాలకు మనకి తేడా ఏంటంటే అక్కడ ఎవరైనా ఎక్కడ ఏ కుటుంబంలో పుట్టినా కూడా ఏ పనైనా కూడా పనికొచ్చేదైతే గౌరవప్రదం. చాలామంది వాళ్ళ ప్రెసిడెంట్లుగా ఉన్న వాళ్ళు వెయిటర్లుగా పనిచేశారు.
అవును.
ఆ హార్వర్డ్లో మిగతా చోట్ల కేంబ్రిడ్జ్లో చెప్తుంటారు, అరే వెయిటర్గా బాగా టిప్పు, ఎందుకంటే రేపొద్దున ప్రెసిడెంట్ కావచ్చు వాడు, రేపొద్దున గొప్ప సైంటిస్ట్ కావచ్చు, మనందరం ఇక్కడే పనిచేసామని చెప్పేవాడు. మన దేశంలో మీరు కొంచెం ఇప్పుడు మీ కుటుంబం నా కుటుంబం ఉందనుకోండి, మన పిల్లలు హోటల్లో వెయిటర్లుగా పార్ట్ టైం పనిచేయడం అనేది మనం ఊహించలేం.
అవును.
దీంతో ఏంటంటే ఉద్యోగం ఉపాధి అంటే గవర్నమెంట్ ఉద్యోగము అది తప్ప ఇంకోటి ఉపాధి లేదన్న భావన రావటం ఒకటి. రెండోది, సంక్షేమం మరీ అతి అయిపోయి నెలకి 3-4 వేలు చాలా కుటుంబాలకి కొన్ని సందర్భాలు 4-5 వేలు అంతుంది, ఏదో రూపాయలు వివిధ రూపాయల్లో. దానివల్ల పెద్ద బతికే అందంగా ఉండదు. కానీ తినడానికి జీవించడానికి పెద్ద కష్టం కాదు, చావకుండా బతకకుండా మధ్య స్వర్గంలో ఉంచేస్తారు. అంతకంటే ఆస్పిరేషన్ లేదనుకోండి, నాకు అంబిషన్ లేదు, నాకు పెద్ద స్కిల్ లేదు, సరిపోతుందని అనుకున్నాం. దాని తగ్గట్టు ఈ రాజకీయం అనే ప్రక్రియలో ప్రతి ఊళ్ళో మీరు చూడండి, అడ్డకట్టు కట్టుకుని ఏదో చోటా నాయకుడిని తిరుగుతూ వాడి తాగుడు, ఆ సోకాల్ రాజకీయం ఏంటో అడిగేది లేదు, రాజకీయం ఏంటంటే వాడికి అసలు ఆ మాటకి అర్థమే తెలియదు. ఈ రకమైనటువంటి కల్చర్ని ఈ రాజకీయం ప్రోత్సహిస్తుంది. ఈ రెండు కారణాల వల్ల మనకి ఒకటి జనాభా తగ్గడం వల్ల, లేకపోతే మనుషులు పనిచేసే మనుషుల సంఖ్య తగ్గడం వల్ల అయితే అది పాజిటివ్, ఇమిగ్రేషన్ అవసరం.
అవును.
ఇక్కడ మనుషులు ఉపాధి కోసం వెయిట్ చేసేవాళ్ళు ఉన్నా కూడా ఈ పనితో అవమానంగా భావించడమో, ఏదో వస్తుందిగా డబ్బులు సరిపోతుంది అనుకోవటం చాలా ప్రమాదకరం.
ఇప్పుడు ఈ పోయినసారి మన కరోనా అప్పుడు చూసాం, కొన్ని లక్షల మంది వెళ్ళిపోవటం. అంటే ఆల్మోస్ట్ సౌత్ ఇండియాలో కోటి మంది వెళ్ళి ఉంటారు నా లెక్కలో. ఇంతమంది వెళ్ళిపోయి ఉంటుంటే ఇప్పుడు మాట్లాడితే ఓట్లు దొంగ ఓట్లు అయ్యి ఇయ్యి అంటున్నాం.
ఈవెన్ తెలంగాణలో కూడా ఆంధ్రాలో ఓట్లున్నాయి, ఆంధ్రాలో వాళ్ళకి తెలంగాణలో ఓట్లున్నాయి. ఇవన్నీ ఈ దొంగ ఓట్ల కిందే వస్తాయి ఒక రకంగా చెప్పాలంటే. మనకి ఎందుకు ఆధార్ కార్డుకి లింక్ చేయట్లేదు? ఆధార్ కార్డు ఇప్పుడు అందరికీ ఉంటుంది కదా, చాలా వాటికి ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా ఆధార్ కార్డు అడుగుతున్నారు. ఈ లింక్ ఎందుకు చేయట్లేదు? దానికి ప్రాబ్లం ఏంటి? ఈ దొంగ ఓట్లు ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి.
సుప్రీంకోర్టు ఆర్డర్ల ప్రకారం ఆధార్ కార్డుని ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలకు తప్ప దేనికి లింక్ చేయకూడదని ఆదేశం ఇచ్చింది. ఎందుకంటే మీ ప్రైవసీ దెబ్బతింటుంది వంకతో. మీ వాదంతో అంగీకరిస్తున్నాను. ఎందుకంటే ఓటింగ్ కానీ లేకపోతే రేషన్ కార్డులు కానీ ఇలాంటి సందర్భాల్లో రేషన్ కార్డులుగా లింక్ చేస్తున్నారు, లింక్ చేయడం అవసరం. కానీ మీ అనుమతి లేకుండా లింక్ చేయకూడదని చెప్పి కోర్టు ఆదేశం ఇచ్చింది. కానీ ఒకటి, ఓటర్ల జాబితా చాలా మేర ప్రక్షాళన జరిగింది, పూర్వం ఉన్నట్టుగా లేదు.
ఇప్పుడు గొడవ చేస్తూ ఉన్నారు రోజు.
అంటే ఏమవుతుందంటే నగర ప్రాంతాల్లో కొంచెం ఇంకా ఇబ్బందులు ఉంటాయి. కానీ లోక్సత్తానే గతంలో దేశవ్యాప్తంగా చాలా చోట్ల మొత్తం నియోజకవర్గం మొత్తంలో సర్వేలు చేశాం. పట్టణ ప్రాంతాల్లో భరద్వాజ్ గారు ఆ రోజుల్లో 40-45% తప్పులు ఉండేవి. తప్పులంటే ఉండకూడని పేరు ఉండడం, అక్కడ మళ్ళీ లేని మనిషి పేరు ఉండటం, అక్కడి నుంచి బదిలీ అయిపోయి ఉండొచ్చు, చనిపోయి ఉండొచ్చు, వేరే ఊరికి వెళ్ళి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. లేకపోతే ఉండవలసిన పేరు లేకపోవటం, ఈ రెండు కలిపితే 40-45% తప్పులు ఉండేవి. ఇప్పుడు కూడా తప్పులు ఉన్నాయి, కానీ అవి దాదాపుగా ఒక 5-6%, 7-8%.
నాకు 2 ఓట్లు ఉన్నాయి ఒకే ఇంటి నెంబర్ మీద, ఎందుకనేది తెలీదు.
కొన్ని పొరపాట్లు లేవని అంటలా నేను చెప్పేది. అందుకని స్టాటిస్టికల్గా 45% ఉందల్లా ఇప్పుడు 7-8%, 10%కి పడిపోయినాయి. రెండోది, ఓటర్ గుర్తింపు కార్డులు ఇప్పుడు మ్యాండేటరీగా అసలు అది లేని వాళ్ళు ఎవరు లేరు. మీకు నాకు కూడా ఇంటికి వస్తున్నాయి. మనం ఫ్రాంక్గా మాట్లాడుకున్నాం, మనం అంతా తిడతాం కానీ ప్రభుత్వంలో అన్ని చండాలంగా ఉన్నాయని. నిజంగా మన దేశంలో ఓటర్ గుర్తింపు కార్డుల వ్యవస్థ ప్రపంచంలో దాదాపు ఎక్కడ లేదు ఇంత హై క్వాలిటీ. ఒక్క పైసా మనం ఖర్చు పెట్టకుండా మీకు ఇంటికి వస్తుంది ఓటర్ గుర్తింపు కార్డు. తర్వాత ఫోటో ఐడెంటిటీ కార్డు ఇవ్వడమే కాకుండా ఓటర్ జాబితాలో మీ ఫోటో కూడా ఉంటుంది. అసలు ప్రపంచంలో ఓటర్ జాబితాలో ఫోటోలు ఉన్న దేశం బహుశా భారతదేశం ఒకటే ఉంటుంది. వీటి వల్ల దొంగ ఓట్లు చాలా చాలా తక్కువ. మనం ఎగ్జాజరేట్ చేస్తాం కొన్ని సందర్భాల్లో, లోకంగా కరెక్ట్ బ్యూరోక్రసీ ఉన్నప్పుడు, పాలిటిక్స్ పిచ్చినప్పుడు ఇది తప్పులు జరగచ్చు. కానీ ఓవరాల్గా మీరు చూస్తే
ఫోటోలు ఉంటున్నాయి ఇప్పుడు, ఇక్కడ ఉంటుంది అక్కడ ఉంటుంది కదా.
అంటే ఇది కూడా అంత భయంకరమైన దొంగే కాదు. అక్కడ గ్రామాల నుంచి పట్టణాలకు తరలి వచ్చిన వాళ్ళు అక్కడ ఓటు కొందరు క్లీనప్ చేయాలి. కానీ మీరు అనుకున్నంత భయంకరంగా ఏం లేదు.
భయంకరం నేను అంటలా, జనం ఇప్పుడు మాట్లాడుతున్నారు కాబట్టి ఎలక్షన్.
చాలామంది ఎలక్షన్ రాగానే ఇప్పుడు చూడండి, రేపు పొద్దున ఎలక్షన్ వస్తే కొన్ని పదుల వేల మంది, బహుశా లక్షల మంది ఆంధ్ర ప్రాంతానికి పోయి ఓటేస్తారు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి పని చేస్తున్నారు.
అవును
వాళ్ళందరికీ లేకపోతే కొందరు రేషన్లు అక్కడ తీసుకుంటారు, లేకపోతే పెన్షన్లు తీసుకుంటారు.
అవును. ఈ రాయితీ కోసం వెళ్ళే వాళ్ళు ఉండరు కదా ఇక్కడ. 1వ తారీఖు అయ్యేసరికి వెళ్ళిపోతారు,
ఇంట్లో పని మనుషులు చేసేవాళ్ళు నెల కాగానే 2 నెలలు కాగానే అక్కడికి వెళ్తుంటారు.
అక్కడికి వెళ్తారు.
ఇది పెద్ద భయంకరమైన తప్పుగా నేను భావించట్లేదు. దీన్ని కొంచెం క్లీనప్ చేయాలి. కానీ రాష్ట్రంలో పరిస్థితిని బట్టి అక్కడ తీసుకుంటారు, అక్కడ కొంచెం ఎక్కువ సంక్షేమం ఉంటే అక్కడ తీసుకుంటారు, ఇక్కడ ఏం చేస్తుంటారు. కానీ పెద్ద ఇదే అంత నాకు ప్రమాదకరంగా నాకు కనిపించట్లేదు.
ప్రమాదకరమని కాదు, సింపుల్గా దీనికి ఊరికి ఇష్యూ చేసి దాని మీద పొలిటికల్ పార్టీస్ అన్నీ మాట్లాడతాం అనేది ఎక్కువ.
అంటే ఇప్పుడు మన దేశంలోనే కొన్ని స్వచ్ఛంద సంస్థలు మిగతా వాళ్ళు ఆధార్ కార్డు లింక్ చేస్తే ప్రైవసీ దెబ్బతినిపోతుంది, ప్రభుత్వాన్ని ఏం చేస్తున్నానో ప్రతి తెలిసిపోతుంది, వాళ్ళకి తెలిసిపోతే నాకు చాలా నష్టం జరిగిపోతుంది. మనం అమెరికా ఇతర దేశాలను చూసి కొంచెం అతిగా స్పందిస్తాం కొన్ని విషయాల్లో. కోర్టులో ఏదో ఆదేశాలు వస్తాయి. ఒకసారి దేశంలో కోర్టు ఆదేశం ఇచ్చాక శిరోధార్యం అది.
ఆధార్ కార్డు ప్రతి దానికి మనం ఎక్కడికి వెళ్తే అక్కడ, చివరి టాయిలెట్కి వెళ్తే కూడా చూపించాల్సిన పరిస్థితులు ఉంటా అంటే
ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు అధికారికంగా లీగల్గా ఏంటంటే, ప్రభుత్వం మీకు సంక్షేమం ఏమన్నా ఇస్తే అవుట్ ఆఫ్ టర్న్, మీకు హక్కుగా కాకుండా, then Aadhaar card mandatory. మిగతా వాటికి మన ఇష్టం. యాజ్ సిటిజన్ ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఉంది, ఆధార్ కార్డు నేను చూపించినట్టు వాడు అడగలేడు. ఇంకో ఐడెంటిటీ చూపెట్టచ్చు నేను, డ్రైవింగ్ లైసెన్స్. అది ప్రస్తుతం ఉన్న చట్టం. అది
చూపించినంత లోపల ఏమో మన ఆస్తులు ఏం పోతాయి అక్కడ నాకు తెలిసి దానివల్ల
నిజంగా అంటే నాకు
పెద్దగా నాకైతే అర్థం.
రికార్డు మొత్తం అక్కడ ఉంటుంది, దాన్ని ఎవడైనా యాక్సెస్ చేస్తాడు, ఏదైనా చేస్తాడని భయం కొంతమందికి ఉంది. బిగ్ బ్రదర్ ప్రభుత్వం అని
టెలిఫోన్లో కూడా ఉందంటున్నారు కదా.
ఇప్పుడు మీకు నాకు ఆ భయం లేదు. నేను చాలా ఫ్రీగా ఉంటాను, రిలాక్స్గా ఉంటాను, ఏమైంది మనకి ఏమవుతుంది కొంపని పోతుంది. కానీ కొంతమందికి ఆ భయాలు ఉన్నాయి.